మా తమ్ముడు కూతురు, మా తమ్ముడు కొడుకు, మా చెల్లె కొడుకు, ఇగో మా చిన్ని, మా తమ్ముడు బిడ్డే లక్కీ, మా తమ్ముడు బిడ్డే. హాయ్ కని ఎటు దేఖ గణేష్. ఇగో మా మేనత్త కొడుకు.
भाई यूट्यूब में घाल दीजिए तो
హాయ్ గణేష్. హాయ్.
यूट्यूब में घाल दीजिए मैं तो
ముడి దగ్గర రావే.
बाबा यूट्यूब यूट्यूब यूट्यूब
ఏం చేస్తారు అందరూ? మా చెల్లె,
గంట కొట్టుకున్నాం.
भाई यूट्यूब चैनल अपनी चैनल से
మా మరదలు మటన్ వండుతుంది, బెల్లం అన్నం.
బెల్లం
ఇగో మా తమ్ముడు. ఏంది
ఉప్మా టిఫిన్
టిఫిన్ పిల్లల కోసం ఉప్మా చేస్తుర్రు.
రెండు.
మటన్ खाली అది వేగో లాస్ట్
ఇది బోటి.
ఇగో బోటి.
సరే
తుల్జాపూర్ వచ్చినాము, అమ్మవారి దగ్గర బోటి చేస్తున్నాం మేము.
అది ఇంకా కాలేదు, ఇంకా తయారు. ఇక సొళై సొళై ఇది ఉల్లిగడ్డ.
అంటే ఏంటి కామెంట్ చేయరు.
మీకు తెలుసా ఫ్రెండ్స్?
మీకు తెలుసా ఫ్రెండ్స్?
ఇక మా పొట్టి మరదలు. ఇది ఇగో ఇగో పొడి మరదలు.
మటన్
चमचा लायक नहीं
లాయే
काने माहिती.
ఇది మటన్
ఇది
బట్టలు పాటలు
అయిపోయింది సోయి.
పడతా మకాయ కూరలు. ఇక మా తొట్టె గ్యాంగ్ పిల్లలు ఇక్కడ ఆడుకుంటున్నారు. హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి. హాయ్ లక్కీ. మా లక్కీ ఏమో టిఫిన్లకు ప్లేట్లు రెడీ చేస్తున్నది. ఇగో ఇక్కడ ఒక పిల్ల పడుకుంది. ఏం చేస్తున్నావే? ఏం తిన్నావు? అవునా, సరే సరే.
బిర్యానీ.
ఏంటి ఏంటిది?
ఇడ్లీ, దోశ, వడ, ఇంకా బజ్జీ, ఇంకా బిర్యానీ.
అన్నీ చేసినావా నువ్వు? అన్నీ చేసినావా? అదా ఏది మరి? అన్ని ఖాళీ ఉన్నాయి ఇక్కడ, అన్ని ఖాళీ ప్లేట్లే.
ఇప్పుడు ఇంకా చేసినాక పెట్టుకుంటా.
అవు- అవునా? సరే, బాయ్ చెప్పు ఒకసారి. బాయ్ చెప్పండి. హాయ్ చెప్ హాయ్ చెప్తావా, బాయ్ చెప్తావా?
Bye bye.